భద్రాచలం దగ్గర godavari వరద ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం 47.01 అడుగుల వద్దకు నీటి మట్టం చేరుకుంది. 51 అడుగుల నుండి నిన్న 46 అడుగులకు తగ్గింది. అయితే ఇవాళ మళ్లీ వరద పెరగడంతో ఏజెన్సీలో గ్రామాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మొదటి ప్రమాద హెచ్చరికకు మించి వరద ప్రవాహం కొనసాగుతోంది. 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో godavari వరద మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు అధికారులు.